ముందుగా అందరికీ నమస్కారం అండి. Welcome back to megasandesam talks. ఈరోజు మన ఛానల్లో ఈ ఉల్లికాడలతో కర్రీని ప్రిపేర్ చేసుకుందామండి. దీనిని తెలిసిన వాళ్ళు కొంతమంది ఉంటే, ఈ ఉల్లికాడల రెసిపీ తెలియని వాళ్ళు ఇంకా ఎంతమంది ఉంటారో కదా. నాకైతే ఈ ఉల్లికాడల రెసిపీ ఎప్పుడు తెలిసిందంటే నాకు పెళ్ళైన తర్వాతనే తెలిసింది. అంతవరకు మా ఇంట్లో కూడా ఎప్పుడు మా అమ్మ కూడా చేయలేదు. చాలామంది కోసం నేను ఈ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే ఉల్లికాడల్ని నీట్గా సన్నగా తరిగి పెట్టుకోవాలండి. ఇలా ఉల్లికాడలు అలాగే ఇలా మధ్యలో కాండం అనేది సపరేట్గా కట్ చేసి పైన ఉల్లికాడలు సపరేట్గా కట్ చేయాలి. అలాగే ఇలా ఉల్లిపాయలు కూడా సన్నవి, వీటిని సపరేట్గా కట్ చేసేయండి. ఇప్పుడు ఉల్లికాడలు చూస్తున్నారా, వీటిలో కొన్ని బాగాలేనిటివి అట్లాంటివి ఏమన్నా ఉంటే తీసేయాలండి. నేను 3 పార్ట్స్కి అయితే డివైడ్ చేసేసాను. ఆ తర్వాత స్టవ్ వెలిగించి కడాయి పెట్టేసి అందులో 2.5 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే యాడ్ చేసేయండి. ఫస్ట్ ఒక నార్మల్ ఆనియన్ని కట్ చేసి అందులో వేసేసుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ చూపించిన చిన్న ఉల్లిపాయలు ఉన్నాయి కదా, వాటిని కూడా ఇప్పుడు కట్ చేసుకోవాలి. అవి కొంచెం ఒక 20% వేగే లోపల వీటిని కూడా కట్ చేసేయాలండి. ఇవి చాలా లేతగా ఉండడం వలన మనం ఫస్ట్ మామూలుగా ఉల్లిపాయ పెద్ద సైజు ఉల్లిపాయని కట్ చేసి వేసాము కదా, వాటితో పాటు వేయలేము. ఇవి కొంచెం లేతగా ఉంటుంది కాబట్టి అవి 20% వేగిన తర్వాత వాటిని కూడా వేసేసానండి. ఆ తర్వాత ఈ ఉల్లికాడల్ని 2 సార్లు అయినా నీటిలో బాగా వాష్ చేసుకొని ఆ తర్వాత ఈ ఆనియన్స్ కొంచెం మగ్గిన తర్వాత ఈ ఉల్లికాడల్ని ఇందులో వేసేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత ఇవి అంత కనపడుతున్నా కూడా ఇవి ఆకుకూర లాగానే ఉంటుందండి. చాలా అంటే చాలా వితిన్ 2 మినిట్స్లోనే చాలా అంటే క్వాంటిటీ అంటే తగ్గిపోతుందన్నమాట. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకోవాలండి. ఇందులో ఇప్పుడే కొంచెం పసుపు, ఉప్పు యాడ్ చేసుకోవచ్చు. అలాగే కాండం చూపించాను కదా, ఉల్లికాడల్లో కొంచెం ముదురు ఉల్లికాడలు, వాటిని ఇప్పుడైనా వేసుకోవచ్చు, లేకపోతే నేను తర్వాత ఏ టైంలో యాడ్ చేయాలో కూడా చూపిస్తానండి. ఇక్కడ కొంచెం సాల్ట్ యాడ్ చేసేసి పసుపు కూడా యాడ్ చేసుకోండి. అన్నీ తగినంతనే. కారం పొడి మాత్రం నేను ఇక్కడ 2 ఉల్లికాడలు తీసుకున్నా కాబట్టి 2.5 అయితే తీసుకున్నాను. ఇంట్లో దంచి పెట్టుకుంది కాబట్టి నేను ఈ విధంగా చెప్పాను. అదే బయట కొన్న కారం పొడి అయితే రుచికి సరిపడేంత యాడ్ చేసుకోవచ్చండి. ఒకసారి బాగా కలిపేసుకోవాలండి. ఇదే టైంలోనే కారం పొడి కూడా యాడ్ చేశాను, ఎందుకంటే ఇందులో నుంచి ఇప్పుడు వాటర్ అనేది రిలీజ్ అవుతుంది. ఇప్పుడు మనకు ఉప్పు, పసుపు, కారం మూడు బాగా మగ్గిపోతుంది ఈ కర్రీలోనే. ఆ తర్వాత ఒకసారి మూత తీసి చూద్దామండి. ఇదిగోండి, మనకు క్వాంటిటీ అనేది తగ్గిపోయింది. ఈ ఉల్లికాడలను ఇప్పుడు యాడ్ చేసుకోవచ్చండి. లేకపోతే పసుపు, ఉప్పు యాడ్ చేసాం కదా, అదే టైంలో కూడా యాడ్ చేసుకోవచ్చు. అది పూర్తిగా మీ ఆప్షనల్ అన్నమాట. నేను ఉల్లికాడలు యాడ్ చేసిన తర్వాత ఒక 2 మినిట్స్కి ఒక రెండు స్మాల్ సైజ్ అండి, స్మాల్ సైజ్ టమోటాలు తీసేసుకొని స్మాల్గా కట్ చేసి ఇందులో వేయాలన్నమాట. టమోటాలను కూడా వేసేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టేసుకోవాలండి. మూత పెట్టిన తర్వాత ఒక 5 మినిట్స్కి మధ్య మధ్యలో తీసి మనం కలిపేస్తూ ఉండాలి. ఆ తర్వాత ఒక చిన్న టీ కప్పు గ్లాస్ మెజర్మెంట్తో చెప్తున్నాను, ఒక చిన్న టీ కప్పు గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేశాను అనమాట. ఆ తర్వాత ధనియాల పౌడరు మరియు వెల్లుల్లి రెబ్బలను మంచిగా దంచేసి ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు లాస్ట్ స్టేజ్ అయితే వచ్చేసిందండి. మీకు వాటర్ కొంచెం తక్కువగానే యాడ్ చేయండి, వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉండకూడదు. ఎందుకంటే ఆల్మోస్ట్ ఆల్ వాటర్ అనేది ఆ ఉల్లికాడల నుంచే ఉత్పత్తి అయ్యి మంచిగా కర్రీ అనేది తయారైపోతుంది. ఇక్కడ నేను లైట్గానే వాటర్ కూడా యాడ్ చేశాను కదా, అంతేనండి. ఆ తర్వాత పైనుంచి కొత్తిమీరని గార్నిష్లా అదేనండి చల్లుకుంటే సరిపోతుందనమాట. గార్నిషింగ్ కూడా పెట్టుకోవచ్చు. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇంకా మీ దగ్గర ఏమన్నా స్పెషల్ మసాలాలు ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నది ఏమైనా ఉంటే పెట్టేసుకోవచ్చు. అంతేనండి. వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియజెప్పండి. అలాగే తిరిగి మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.
చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ టు our channel.